నుంచి వస్తున్న ఆచారం కంటానమ్మా అసలు ఆదిగా అనాదిగా సనాతనంగా చెప్పాలంటే గనక స్త్రీలు ఇలాగా ఈ విధంగా ఉండాలి, ఇవి ధరించాలి, అవి ధరించాలి అని ఎక్కడా కూడా ఏ విధంగానే చెప్పబడలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనకి చిత్రకారుల యొక్క చిత్రీకరణను బట్టి మనకి లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి వీళ్ళు ఇలా ఉంటారు అనేది రవివర్మ చిత్రాలు అనుకోవచ్చు.
ఉంటారు అని.
అలా రకరకాలుగా రూపాలు అనేవి మనకి నిర్దేశింపబడినవి.
అవునమ్మా.
అవి కూడా మనకి మన యొక్క ఆలోచనల నుంచి ఆ యొక్క సీతాదేవి అంటే ఈ విధంగా ఉండవలెను, అనసూయామాత అంటే ఈ విధంగా ఉండవలెను, అలాగా మనము చక్కగా ఆకృతులు, ఆ యొక్క వేషధారణ అవన్నీ కూడా మనము అడాప్ట్ చేసుకుంటూ వచ్చాం.
ఉంది. నిజమమ్మా.
నిజాయితీగా చెప్పాలంటే అడాప్ట్ చేసుకుంటూ వచ్చాం.
హ్మ్.
అలాగే ఆంగ్లేయులు వచ్చి పరిపాలించారు. పరిపాలించినప్పుడు గుడ్డు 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 అంటే వాళ్ళు ఆ గుడ్డు ఏంటో గుడ్డు అనుకుని మనం కూడా వెరీ గుడ్ అంటాం నేర్చుకున్నట్టుగా అడాప్ట్ చేసుకున్నాం.
హ్మ్.
అంత క్రితం అందరూ కూడా భగవంతుడు ఇచ్చిన పిల్లలండి అనేవాళ్ళు.
హ్మ్.
ఆ తర్వాత ఏంటంటే కొంతకాలానికి ఏంటంటే ఈ గుడ్డు అనేటటువంటి సంస్కృతి ఈ యొక్క ఆంగ్లేయుల నుంచి వచ్చినప్పుడు ఏమైంది, వెరీ గుడ్ వెరీ గుడ్ అని వాళ్ళు అంటుంటే గుడ్డు ఏదో గుడ్డు అనుకుని గాడ్ యొక్క బాయ్ అనేటటువంటి వ్యక్తులు, అంటే భగవంతుడి బిడ్డలు అనేటువంటి వ్యక్తులు గుడ్ బాయ్ గుడ్ బాయ్ అంటే మొదలెట్టారు.
హ్మ్. హ్మ్.
కొన్నాళ్ళకి ఇప్పుడు బై బైగా మిగిలిపోయింది. గుడ్డు లేదు, గాడు లేదు, ఏది లేదు.
హ్మ్.
అలాగా అంటే మనం రకరకాలుగా మారుతూ వచ్చాం.
అవును.
ఇప్పుడు ఏంటంటే ఆ స్థితి నుంచి.